హాయ్ అండి, welcome to Noor Vlogs. ఈరోజు నేను ఈ వీకెండ్ మనకి లెంది వీకెండ్ వచ్చింది కాబట్టి లాంగ్ వీకెండ్లో నేను ఒంగోలు వచ్చానండి. ఒంగోలు రాగానే డిన్నర్ కంప్లీట్ చేసుకుని ఒక చిన్న షార్ట్ ట్రిప్ ప్లాన్ చేసుకున్నాము. గుండ్లకమ్మ ప్రాజెక్ట్ చూద్దామని డ్యాము అక్కడ అక్కడ వెళ్ళటానికని మేము చక్కగా అరేంజ్మెంట్స్ చేసుకున్నామండి. ఆ రోజు అంతా కూడా మార్నింగ్ మా వదిన గారు అవుతారు, మా మేనమామ కూతురు అనమాట. తను కూడా ఇరిగేషన్ డిపార్ట్మెంట్లో జేఏగా వర్క్ చేస్తున్నారు ఒంగోలులో. సో అక్కడికి వచ్చేసాము మేము. సో ఆ రోజంతా కూడా ఇలా మేము మొత్తం ప్రిపరేషన్ చేసుకొని అలా బ్రేక్ఫాస్ట్ కంప్లీట్ చేసేసి ముందుగా చక్కగా దోశలు ఇవన్నీ కూడా రెడీ చేశారు, పులిహోర ఇవన్నీ. బ్రేక్ఫాస్ట్ అయిపోయిన తర్వాత బిర్యానీ స్టార్ట్ చేశారండి కుకింగ్. ఈసారి స్పెషల్ ఏంటంటే మా వదిన వాళ్ళ కూతురు, అంటే మాకు కోడలు అవుతుంది, తను న్యూ కపుల్, రీసెంట్గా మ్యారేజ్ అయిన వాళ్ళిద్దరు కూడా మా కోసం స్పెషల్గా కుక్ చేశారనమాట బిర్యానీ. అదే ఈసారి స్పెషల్ అనమాట. చూడండి వాళ్ళిద్దరు కూడా చక్కగా మేడ్ ఫర్ ఈచ్ అదర్ లాగా దగ్గర ఉండి కుక్ చేస్తూ ఉన్నారు. చాలా హ్యాపీగా అనిపించింది నాకైతే వాళ్ళని చూస్తుంటే. ఇద్దరు కూడా చికెన్ కర్రీ, బిర్యానీ, గోంగూర ఇవన్నీ కూడా ప్రిపేర్ చేసేదండి వీళ్ళందరూ కూడా. ఇవన్నీ మేము రెడీ చేసుకొని డ్యామ్కి వెళ్ళటానికని మేము ప్రిపేర్ అయిపోయాము. ఇవన్నీ చూడండి మీరు ఒకసారి, చక్కగా చేసేస్తున్నారు, రెడీ అయిపోతున్నాయి. ఇలా అన్నీ కూడా ఒక బాక్స్లోకి మేము మొత్తం కూడా సర్దుకొని ఇంకా మేము ఊరు వెళ్ళటానికి బయలుదేరిపోయాము అన్నమాట. ఇది గుండ్లకమ్మ డ్యామ్కి వచ్చేసాము ఇక్కడికి. ఇక్కడ అంతా కూడా చాలా బాగుందండి ప్లేస్. కొంచెం మధ్యలో మనకి ముందు కొంచెం వేడిగా అనిపించినా కూడా తర్వాత చాలా మంచిగా అనిపించింది, కూల్గా. తర్వాత చల్లబడిపోయింది. ఆ తర్వాత ఇక్కడ నుంచి మేము డిన్నర్ లంచ్ చేసేసాము. లంచ్ అయిపోయినాక ఇదంతా చూసామండి. పక్కన డ్యామ్ దగ్గర ఉన్న సరౌండింగ్స్ అన్నీ కూడా, ఆ పక్కన ఉన్న garden, water flow, boating area అవన్నీ కూడా వెళ్ళి మొత్తం చూసాం. చాలా బాగుంది ఇది. ఇది మన ప్రకాశం డిస్ట్రిక్ట్కి మేజర్ వాటర్ డ్యామ్ అన్నమాట. ఇక్కడ నుంచే వాటర్ అన్నిటికీ సప్లై అవుతూ ఉంటుందన్నమాట ఈ ప్రకాశం జిల్లాలో. గుండ్లకమ్మ డ్యామ్ అంటారు దీన్ని. చాలా బాగుంది, వాటర్ కూడా చాలా నీట్గా ఉన్నాయి. అక్కడ నుంచి బయలుదేరి మేము మా పెద్దమ్మ వాళ్ళ ఊరు వెళ్ళామండి. ఉప్పుగుండూరు మీదుగా ఈదుమూడి వెళ్ళాము. ఈదుమూడి కూడా ఒక పల్లెటూరు అనమాట, చిన్న గ్రామము, చాలా అందమైన గ్రామము. ఇలా మా పెద్దమ్మ వాళ్ళ ఇంటికి వచ్చేసాము మేము. చూడండి, ఇది మా పెద్దమ్మ వాళ్ళ ఊరు ఈదుమూడి. చాలా ఇయర్స్ తర్వాత అయితే నేను వచ్చాను ఈ ఊరికి. చాలా హ్యాపీగా అనిపించింది. ఎంత విలేజెస్ అన్నీ కూడా ఎంత డెవలప్ అయినాయి అంటే ఈ ఊరు అందుట్లో మంచిగా డెవలప్ అవుతుందండి. అంత ఎన్ఆర్ఐ ఫ్యామిలీస్, పిల్లలు ఎక్కువ ఉన్న విలేజ్ అనమాట ఇది. అందుకని చాలా బిల్డింగ్స్ కానీ అన్నీ ఎక్కువ ఉంటాయి అన్నమాట మా పెద్దమ్మ వాళ్ళ ఊర్లో. చూడండి, అందరూ అప్పుడే మేము వచ్చేటప్పటికి పనులకి వెళ్ళి పొలం పనులకి వెళ్ళి వచ్చే టైం అన్నమాట ఈ టైము. సో అందరూ కూడా అప్పుడే స్టార్ట్ అవుతున్న వచ్చి వస్తూ ఉన్నారనమాట. మేము అసలు యాక్చువల్లీ సడన్గా అటువైపు వెళ్ళామన్నమాట, సర్ప్రైజ్ విజిట్లా వెళ్ళాము. చేసే వస్తుందండి చూడండి, చిన్న సందు ఇది, ఇట్లా వెళ్ళాలి. ఇది మా పెద్దమ్మ వాళ్ళ ఊరు వచ్చేసింది, వాళ్ళ బజార్ అనమాట. చూడండి వచ్చేసాము. ఇదిగోండి వస్తున్నారు అప్పుడే మా అన్నయ్య పొలం నుంచి వస్తున్నాడు. అసలు తెలియదు మేము వస్తామని కూడా, సడన్ షాక్ ఇచ్చాము. పొలం నుంచి పిల్లలందరూ పరిగెత్తుతున్నారు మమ్మల్ని చూసి సడన్గా. ఇది చుట్టాలు అందరు చూస్తూ ఉన్నారు గబగబా. ఇదిగోండి ఈ పిల్ల మా మేనకోడలు అవుతుంది, అన్నయ్య కూతురు. మమ్మల్ని చూసి ఆనందంతో పరిగెత్తుంది వాళ్ళ మమ్మీని పిలవడానికి అని చెప్పి. మా వదిన, పెద్ద వదిన హ్యాపీగా ఉన్నారు అందరూ అక్కడ. చక్కగా మంచిగా మేము రిఫ్రెష్ అయిపోయాము. వర్షం స్టార్ట్ అయిందండి అప్పుడే, అంత సడన్గా వాతావరణం కూడా మారిపోయింది. చల్లటి గాలి, అంత గాలి అంతా బాగా వస్తూ ఉంది ఆ టైంలో. అందరం హ్యాపీగా కాసేపు ఇలా టీ తాగేసి ఎంజాయ్ చేసామండి మా పెద్దమ్మ వాళ్ళు. ఓకేనండి, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.